ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తామని ప్రస్తుత పాలకులు చాలా చాలా మాటలు చెప్తుంటారు. కానీ అసలు అభివృద్ధి ఏమిటి అంటే ఏమిటి అనే చర్చ కూడా చాలా కాలంగా సాగుతుందండి. ఇది నిజానికి పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి వారు అసలు అభివృద్ధి అంటే ఏమిటి అనే విషయం మీద ఒక వ్యాసాన్ని రాశారు. అది ఆంధ్రప్రదేశ్ అనే పత్రికలో ప్రచురించబడింది. ఆ వ్యాసం అంటే దాదాపు 40 సంవత్సరాల క్రితం రాసిన వ్యాసము ఇప్పటికి కూడా రిలవెంట్గా ఉంటుంది. అందువల్ల ప్రజలు అసలు అభివృద్ధి అంటే ఏమిటి అనే విషయాన్ని అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందువల్ల ఆ వ్యాసాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కొంతమంది అయినా బుద్ధిజీవులకు అది తప్పకుండా ఉపయోగకరంగా ఉంటుంది. రాష్ట్రాభ్యుదయం అంటే ప్రతి వ్యక్తికి చేతి నిండా పని, కడుపు నిండా తిండి, వంటి నిండా గుడ్డ ఉండటానికి ఇల్లు, బాలబాలికలకు అందరికీ 18 ఏండ్లు వచ్చే వరకు ఉచిత విద్యతో పాటు ఏదైనా ఒక వృత్తిలో శిక్షణ, విశ్వవిద్యాలయ స్థాయిలో చదువుకోవటానికి అందరికీ అవకాశాలు, ఉచిత వైద్య సదుపాయాలు, ప్రమాదాలకు జబ్బులకు బీమా సౌకర్యం, 60 ఏండ్లు నిండిన వారికి అందరికీ పెన్షన్లు, స్త్రీ పురుషులకు సమాన ప్రతిపత్తి, మానవునికి మానవునికి మధ్య రంగును బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ధనాన్ని, అధికార హోదాను బట్టి విచక్షణ చూపెట్టక అందరికీ సమాన అవకాశాలు, సమాన గౌరవం. సుందరయ్య గారి దృష్టిలో ఇదే రాష్ట్రం అభివృద్ధి. మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది మీద నాగార్జున సాగరు, శ్రీశైలం ప్రాజెక్టులు, గోదావరి నది మీద పోచంపాడు, ఇప్పూరు, రామపాద సాగర్ రిజర్వాయర్ ప్రాజెక్టులు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాబోయే 10-15 సంవత్సరాలలో నిర్మించుకోవాలి. తుంగభద్ర హై లెవెల్ ఛానల్ ఈ ప్రణాళికా కాలంలోనే రాయలసీమ కరువు నివారించడానికి పూర్తి చేసుకోవాలి. ఒక పెద్ద ప్రాజెక్టులలో సమన్వయం చేసుకుంటూ వంశధార, లాంగల్య మొదలగు అనేక చిన్న చిన్న నదులకు, వాగులకు ఆనకట్టలు కట్టి చెరువులు నింపుకున్నప్పుడు మరో 1,00,000 నూతులైనా త్రవ్వి వీటినన్నిటిని విద్యుత్ శక్తిని సరఫరా చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో 2 కోట్ల ఎకరాలకు నీటి సదుపాయం కలుగుతాయి. అంటే కమిషన్ల సంస్కృతి లేని సమయంలో సుందరయ్య గారు ఈ వ్యాసం రాశారని గుర్తుంచుకోవాలి. గత 50-60 సంవత్సరాల క్రితం రాశారు. నీటి సదుపాయాలతో పాటు ఎరువులు, పంటలకు వచ్చే తెగుళ్లకు క్రిమిసంహారక మందులు, పశువులకు వచ్చే జబ్బులు నిర్మూలించడానికి కావలసిన మందులు, చికిత్సా కేంద్రాలు ఏర్పరిచి పాడి పంటలు పెంపొందించి ప్రతి వ్యక్తికి రోజుకు సేరు ఆహార ధాన్యాలు, సేరు పాలు లభ్యమయ్యేటట్లు చూడాలి. అంటే ప్రతి వ్యక్తికి ఆహారము, తృణధాన్యాలు ప్లస్ మిల్క్, తృణధాన్యాలు లభ్యమవుతున్నంటే మిల్క్ ఇంకా అంత స్థాయిలో లభ్యం కావటం లేదు. అంటే మనకి 50-60 సంవత్సరాల అభివృద్ధి ఫలితాలు ఏమైనట్లు?
గోదావరి లోయలో కొత్తగూడెం, బెల్లంపల్లి బొగ్గు గనుల నుండి నేడు తీస్తున్న 3 లక్షల టన్నులకు బదులు రాబోయే 10 ఏండ్లలో 3 కోట్ల టన్నులు ఏటేటా తవ్వి తీయాలి. థర్మల్ స్టేషన్లను, హైడల్ ప్రాజెక్టులు నిర్మించి 20 లక్షల కిలోవాట్ల విద్యుత్ శక్తిని కనీసం ఉత్పత్తి చేసి ఆంధ్రప్రదేశ్లో తలకొకటి 200 యూనిట్ల విద్యుత్ శక్తినైనా 10 ఏండ్లలో సరఫరా చేయాలి. ఆంధ్రప్రదేశ్ విరివిగా దొరుకుతున్న బొగ్గు, ముడి ఇనుము ఉపయోగించుకుని ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయాలి. ఈ బొగ్గును వినియోగించుకుని అనేక రసాయనిక వస్తు పరిశ్రమలను అభివృద్ధి చేయాలి. మైకా, బెరైట్స్ను, ఇతర లోహాలను వినియోగించుకుంటూ అనేక పరిశ్రమలను నెలకొల్పాలి. రోడ్డు రవాణా, రైలు సౌకర్యం పెంపొందించాలి. ఆంధ్రప్రదేశ్ అంతటా ఒకే రైలు జోనులు ఉండేటట్లు రైల్వే పునర్నిర్మాణం జరగాలి. ఉక్కు ఫ్యాక్టరీ విషయం ఏం జరుగుతుందో మనం చూస్తున్నాము. అలాగే రైల్వే జోన్ గురించి ఏమో జరుగుతున్నదో చూస్తున్నాము. అంటే 50-60 ఏళ్లుగా దార్శనికుల యొక్క ఆలోచనలు ఒక రూపురా దాల్చలేదు. అంటే దారి మళ్లించారు. అభివృద్ధి కాక ఎవరి అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరగట్లేదు అనలేదు, కానీ ఎవరికి ప్రజలకు అందాల్సిన అభివృద్ధి పీపుల్ ఓరియంటెడ్ పాలసీల బదులు money oriented, highly money intensive ప్రాజెక్ట్స్ని చేపట్టి ధనికులకు సూపర్ రిచ్ అయ్యేలాగా కార్యక్రమాలను రూపొందిస్తున్నారు. ఇది ఆ రాజకీయ పార్టీ, ఈ రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలది ఇదే వైఖరి. చేతి పరిశ్రమలకు అన్నిటికీ సహకార సంఘాలు ఏర్పాటు చేసి వారికి కావలసిన ముడి సరుకులు తక్కువ ధరకు సరఫరా చేసి తయారైన వస్తువులను పూర్తిగా అమ్మటానికి ఆ పరిశ్రమలో పనిచేసే వారికి కనీస జీతాలు గ్యారంటీ చేయటానికి ప్రభుత్వం ముందుకు రావాలి. అలాగే అధికార భాషగా తెలుగు అనే అంశం కూడా పుచ్చలపల్లి సుందరయ్య గారు దార్శనికుల్లాగా మాట్లాడారు. మన తెలుగు భాష, తెలుగు సంస్కృతి అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వం ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా పరిపాలనా వ్యవహారాలన్నింటినీ అన్ని స్థాయిలోనూ తెలుగు భాషలోనే రాబోయే 5 ఏళ్లలో పూర్తిగా సాగించాలి. కళాశాలలో, విశ్వవిద్యాలయాల్లో తెలుగు ద్వారానే అన్ని విషయాలు బోధించాలి. అప్పుడే మన విద్యావేత్తలను, మన మేధావులకు, విద్యావేత్తలకు, మేధావులకు, మన ప్రభుత్వానికి సామాన్య ప్రజలతో సజీవ సంబంధాలు ఏర్పడతాయి. అంటే యూనివర్సిటీలో ఏం చదువుకుంటున్నారో ప్రజలకు చెప్పలేని పరిస్థితి. ఇతర మీడియంలలోనూ అలాగే వాళ్ళు చెప్పే జ్ఞానం కూడా సమాజానికి ఏమైనా ఉపయోగపడుతుందా లేదా అనే అంశం మీద దృష్టి లేని విద్యా వ్యవస్థ తయారైంది. సామాన్య ప్రజలందరికీ ఉన్నత విద్యాభ్యాసానికి, ఉన్నతాధికార నిర్వహణకు సమాన అవకాశాలు దొరుకుతాయి. మైనారిటీ భాష వారికి కూడా వారి భాషలోనే ఉన్నత విద్యాబోధన చేయాలి.
ఇప్పుడు ఏంటంటే ఉర్దూ మీడియంని ఎందుకు పెడుతున్నారు, ఉర్దూ మీడియం అవసరమా, ఉర్దూ మీడియం సపోర్ట్ చేసేవాడు ఏదో విదేశీ గూఢచారి అన్న స్థాయిలో ఒక బీజేపీ నాయకుడు విమర్శిస్తున్నాడు. అప్పటి సుందరయ్య గారి కాలం నాటి ఆలోచన ధోరణికి ఇప్పటి నేరో అవుట్లుక్, ప్రపంచాన్ని తన ఏది నూతిలో కప్ప మాదిరి, కూపస్థ మండూకం మాదిరి ఆలోచన ధోరణులు బలిసిపోతున్నాయి. ఇది చాలా జాతి భవిష్యత్తుకు, మొత్తం భారతదేశ భవిష్యత్తుకే ముప్పు ఏర్పడే ధోరణి. ఈ ధోరణి ఎంత తొందరగా అరికట్టగలిగితే అంత మంచిది. మైనారిటీ భాష వారికి కూడా వారి భాషలోనే ఉన్నత విద్యాబోధన చేయాలి. హిందీని ఇంగ్లీష్ నేర్చుకోవడం 8వ తరగతి నుంచి సెకండరీ స్కూల్లోనూ కళాశాలలోనూ సదుపాయాలు ఏర్పాటు చేయాలి. హిందీ నేర్చుకోవడానికి ఎవ్వరూ వ్యతిరేకం కాకూడదు, కారు. హిందీని రుద్దడాన్నే మాత్రమే వ్యతిరేకిస్తున్నారు చాలామంది. ఈ విషయాన్ని సుందరయ్య గారు హిందీకి అనుకూలంగానే మాట్లాడారు. నేను నేర్చుకునే అవకాశం ఉండాలి అందరికీ అని. కానీ నిర్బంధంగా వీటిని నేర్పాలని ఇంగ్లీషు లేదా హిందీ ద్వారా దశాబ్దాల కొలది విద్యాబోధన చేయాలనే ప్రయత్నం కొనసాగితే జాతీయ ఐక్యతకు బదులు జాతీయ విచ్ఛిన్నతకు దారితీస్తుంది. ఇప్పుడు కరుణానిధి కుమారుడు ఎంకే స్టాలిన్ తమిళనాడు ముఖ్యమంత్రి చేస్తున్న వాదన కూడా ఇదే. హిందీని బలవంతంగా రుద్దకండి, హిందీ నేర్చుకునే సదుపాయాలు కల్పించండి అని ఆయన కోరుతున్నారు. అంటే ఇదే విషయాన్ని 50 సంవత్సరాల క్రితమే సుందరయ్య గారు ఆలోచించగలిగారు. 1000 మంది ఉన్న గ్రామ ప్రాంతానికి 7 తరగతులున్న ఒక పాఠశాలను, 10,000 జనాభా ఉన్న ప్రాంతానికి ఒక హయ్యర్ సెకండరీ స్కూలును రాబోయే 10 ఏళ్లలో ప్రభుత్వమే నిర్వహించాలి. ఇప్పటికి కూడా అది జరగలేదు. గుంటూరు, వరంగల్, కాకినాడ, కర్నూలు విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. ప్రతి గ్రామంలో గ్రంథాలయము, ఆట స్థలము, కళాకేంద్రం, విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయాలి. అంటే చాలా చోట్ల విశ్వవిద్యాలయాలను పుట్టగొడుగుల్లో ఏర్పాటు చేశారు, కానీ వాటి ప్రమాణాల గురించి అనేక అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికీ ప్రతి గ్రామంలో గ్రంథాలయము లేదు, ఆట స్థలము లేదు, కళాకేంద్ర విజ్ఞాన మందిరం ఏర్పాటు చేయలేదు. ఇవి కనీస అవసరాలు కదా. నాగరిక పౌరులు నివసించడానికి కనీస అవసరాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలను ఏమనాలి? అమరావతిని అభివృద్ధి చేస్తా, అమరావతిని అభివృద్ధి చేస్తా, ప్రపంచంలోనే ఒక అగ్రసిటీగా రూపొందుతా, అది కాదు ముఖ్యం. ఇది ప్రతి గ్రామంలోనూ గ్రంథాలయము, ఆట స్థలము, కళాకేంద్రము ఉండాలి. ప్రతి గ్రామంలో, పట్టణంలో మంచినీటి బావులు, మంచినీటి పథకాలు, పరిశుభ్రతకు కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలి. పట్టణాల్లో భూగర్భ మురుగు సదుపాయాలు నిర్మించాలి. 10 ఏళ్లలో 10,000 జనాభా ప్రాంతానికి ఒక వైద్యశాల, 5 డాక్టర్లతో, అందులో ఒకరు స్త్రీ డాక్టర్ అయి ఉండాలి, 10 మంది నర్సులతో, 10 మంది వైద్య సహాయకులతో ఏర్పాటు చేయాలి. గ్రామ గ్రామానికి విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేసే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నానికి కొత్త ప్రభుత్వం మళ్ళీ గండి కొట్టినట్టుగా ఉంది.
కార్మికులకు, ప్రభుత్వోద్యోగులకు ఉద్యోగాలకు, దుకాణ పని వారికి కనీస వేతనము 100 నుంచి 150 రూపాయలు. అంటే 50 ఏళ్ల క్రితం 100 నుంచి 150 రూపాయలు చాలా ఉదారంగా ఆయన చెప్పారు. ఇప్పుడు కూడా దాదాపు అదే పరిస్థితి ఉన్నట్టుంది. వారానికి ఒకరోజు సెలవు, రోజుకు 8 గంటలు పని మించని పని ఉండాలి. ఒక సంవత్సరం పనిచేసిన వారందరికీ ఉద్యోగాలు ఖాయం చేయటము, సాంవత్సరిక సెలవులు, ఇంటి వసతి, ప్రమాదాలకు రోగాలకు గురైన వారికి నష్టపరిహారము, వయసు దాటిన వారికి పెన్షన్లు, ప్రావిడెంట్ ఫండ్ తదితర బీమా సౌకర్యాలు గ్యారంటీ చేయాలి. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏంటంటే employment is becoming a casualised employment. Casual employees నియమించుకోవటం, అవసరం తీరగానే వాళ్ళని వెళ్ళగొట్టడం. వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు, జీవిత భద్రత లేదు, ఉపాధి భద్రత లేదు. బయట ఒక ఉద్యోగం పోతే మరో ఉద్యోగం వెంటనే లభించే పరిస్థితి లేదు. అంటే 50-60 ఏళ్ల అభివృద్ధి ఏం సాధించినట్లు? రాష్ట్రాభ్యుదయం అంటే ఇదేనా? ఏదో కొన్ని IT కంపెనీలు ఏర్పాటు అయితేనో, ఏదో డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తేనో, హైలీ పెయిడ్ జాబ్స్ కొన్ని క్రియేట్ చేస్తేనో అభివృద్ధి అని నమ్మబలుకుతున్నారండి పాలకులు. వాళ్ళు ఏ పార్టీ వారైనా నమ్మబలుకుతున్నారు, అది సరికాదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు, స్థానిక సంస్థల్లోని ఉద్యోగాలకు జీతాల్లో తేడా ఉండరాదు. ఒక స్థలంలో ఒకే రకం పనిచేసే వారికి జీతాల్లో, సౌకర్యాల్లో తేడా ఉండకూడదు. స్త్రీ పురుషులకు సమాన వేతనాలు ఉండాలి. అంటే జెండర్ ఈక్వాలిటీ గురించి ఆయన మాట్లాడారు. వీరిని సాధించాలంటే రోజు రోజుకి ఢిల్లీ ప్రభుత్వ కేంద్రంలో అన్ని అధికారాలు అన్ని శాఖలలోనూ కేంద్రీకరించే ధోరణి మానివేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతిదీ అమరావతిలో సెంట్రలైజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. గత ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వము డీసెంట్రలైజ్ చేసిన వికేంద్రీకరణ, డీసెంట్రలైజ్డ్ డిస్ట్రిబ్యూటివ్ జస్టిస్ గురించి ఆలోచన చేస్తే ఈ ప్రభుత్వం సెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ మోడల్ని అని పేరుతోటి అన్ని అధికారాలను గుప్పిట్లో పెట్టుకుంటుంది, ప్రజలను నానా ఇక్కట్లకు గురి చేస్తున్నది. జనరల్ విధానాలు, సమన్వయ బాధ్యత, దేశ రక్షణ, విదేశాంగ నీతి, కరెన్సీ, విదేశీ వాణిజ్యము తప్ప మిగిలిన శాఖలన్నీ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పచెప్పి రాష్ట్ర స్వపరిపాలన విస్తృతం అనరించాలి. అది సుందరయ్య గారి సుందరమైన కళ. ఎన్ని మన రాష్ట్రాలలో పంచాయతీలు, పంచాయతీ సమితులు, జిల్లా పరిషత్తులు రహస్య బ్యాలెట్తో ప్రత్యక్ష ఎన్నికల్లో దామాషా ఓటింగ్ ద్వారా, అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే అన్ని స్థానాలను ఇచ్చే పద్ధతి ఎన్నుకోబడాలి. ఉద్యోగస్తులందరూ మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, జిల్లా కలెక్టర్లు ఈ సంస్థలకు లోబడి పనిచేయాలి. అంటే ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ గురించి మాట్లాడారు. ఇప్పుడు ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ అంటే వైసీపీ పార్టీకి 40% సీట్లు రావాలి. 40% ఓట్లు వచ్చిన వ్యక్తికి ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వము, తాజాగా వచ్చి ఏర్పడిన ప్రభుత్వము కింద మీద కింద మీద చేస్తున్నది. ఏదో మీరు అది కావాలంటే మీరు జర్మనీ వెళ్ళండి అని కూడా సలహాలు, ఉచిత సలహాలు ఇస్తున్నది. ఇలాంటి ప్రణాళికలకు డబ్బులు కావాలి. ప్రభుత్వము జనాభాని దృష్టిలో పెట్టుకొని దామాషాను ప్రతి ప్లానులోనూ ప్రతి రాష్ట్రాభివృద్ధికి అన్ని రంగాల్లో ఖర్చు పెట్టడానికి పూనుకోవాలి. వెనకబడిన రాష్ట్రాలకు అదనంగా సహాయపడాలి. ఈ మూడు ప్రణాళికల కాలంలో మన వంతు జనాభా దృష్ట్యా 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసి ఉంటే ఖర్చు పెట్టింది అన్ని రంగాలలో కలుపుకొని 750 కోట్లకు మించదు. అంటే ఫస్ట్ పంచవర్ష ప్రణాళిక, రెండో పంచవర్ష, మూడో పంచవర్ష ప్రణాళిక గురించి ఆయన ప్రస్తావించారు. ప్రణాళికల కోసం కావలసిన డబ్బులు సామాన్య ప్రజల మీద రోజు రోజుకు అధిక పన్నులు వేసి వసూలు చేయటం వల్ల అలజడి, అసంతృప్తి పెరిగి ప్రణాళికలకు ప్రజల తోడ్పాటు రాదు, వ్యతిరేకత వస్తుంది. ఏ ఒక్కరికి నెలకు 100 రూపాయలకు తగ్గని జీతభత్యాలు వచ్చే వరకు ఏ వ్యక్తికి, పెద్ద ఆఫీసరు కానివ్వండి, పెద్ద పరిశ్రమాధికారి కానివ్వండి, పెద్ద షావుకారు కానివ్వండి, నెలకు 1000 రూపాయలు మించని ఆదాయం వదిలి అదనపు ఆదాయాన్నంతా ప్రభుత్వం సేకరించాలి. అంటే ఇటువంటి వామపక్ష భావజాలాన్ని ఇప్పటి తరం వారు ఖచ్చితంగా అంగీకరించరు. కానీ అప్పటి ఆలోచన ఎలా ఉన్నది అంటే రాష్ట్రాభివృద్ధి అంటే ప్రజలందరి అభివృద్ధి, కొద్దిమంది అభివృద్ధి కాదన్న అంశాన్ని ఆయన స్పష్టంగా చెప్పగలిగారు. గ్రామసీమల్లో ప్రతి ఒక్కరికి పని కల్పించడానికి వ్యవసాయ అభివృద్ధి గావించి కావలసిన ఆహారాన్ని తదితర ముడి సరుకులు సమృద్ధిగా తయారు చేయడానికి భూమి మీద స్వయంగా కాయకష్టం పనిచేసుకునే వారికే, దున్నేవారికి భూమి ఉండేట్లు భూ సంస్కరణలు అమలు కావాలి. ప్రభుత్వ అధికారంలో ధనాఢ్యుల ప్రాబల్యం పోయి కష్టజీవుల ప్రాబల్యం రావాలి. వామపక్ష భావజాలం ఆయన తన రచనలో స్పష్టంగా ప్రతిఫలించేలా చేశారు. అలాగే నవసమాజ నిర్మాణం గురించి ఆయన ఏమన్నారో చెప్పండి. ఆనాడే నిజమైన రాష్ట్రాభ్యుదయం, భారతదేశాభ్యుదయం పూర్తిగా సాధ్యమవుతుంది. ఆనాడే ఒక మనుషుని శ్రమ ఫలితాన్ని మరో మానవుడు దోచుకుని నేటి విధానానికి స్వస్తి చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ నిత్యము పనిచేయటానికి అలవాటు పడిపోయి సోమరితనాన్ని అసహించుకుంటూ వివిధ కళాపోషకులైన మన విజ్ఞానాన్ని వివిధ కళోపాసకులమై మన విజ్ఞానాన్ని, సంస్కృతిని రోజు రోజుకి యావజ్జీవం అభివృద్ధి చేసుకుంటూ సుఖప్రదమైన జీవితాన్ని అనుభవిస్తాం. అంటే కష్టపడే మనస్తత్వం ఉన్నవారు కళలను కూడా ప్రోత్సహిస్తారని, కళలను ఆస్వాదిస్తారని కూడా సుందరయ్య గారు భావించారు. ఇరుగు పొరుగు వారి శ్రేయస్సే మన శ్రేయస్సు అనే లాభాపేక్ష గల నేటి సమాజ స్థాపన, సేవాదీక్ష గల సమాజాన్ని నిర్మించుకుంటాం. ప్రతి ఒక్కరికి శక్తి కొలది పనిచేస్తూ కనీస అవసరాలను కావాల్సినంత మట్టుకే ప్రతిఫలం తీసుకొని మానవుని నూతన సమాజాన్ని నిర్మించుకుంటామని ఆయన పుచ్చలపల్లి సుందరయ్య గారు రాష్ట్రాభ్యుదయం అంటే ఏమిటో అంటే ఆయన చెప్పిన ఆలోచనలన్నీ ఇప్పుడు అమలు చేయడం కష్టం కావచ్చు, కానీ ఆ స్ఫూర్తిని మాత్రం దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర పాలకులు వారు ఎవరైనా విధానాలను నిర్ణయించుకోవటం, ఆలోచనలను, ప్రభుత్వ యంత్రాంగం ఆలోచనలు, ఫోకస్ ఏరియా, దానిని రాష్ట్రాభ్యుదయం అంటే ఏమిటి, సుందరయ్య గారు ఏం చెప్పారు, భాషా సంస్కృతి గురించి ఎన్టీ రామారావు గారు ఏం చెప్పారు, ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని పాలిస్తే బాగుంటుంది. కానీ ఇలాగ ఆశించడం అనేది అత్యాశ అవుతుందో అడియాశ అవుతుందో మనకు తెలియదు.